హలో అండి, welcome to my YouTube channel Padma's Kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో పప్పు అండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇది రోటీ, చపాతీ అండ్ రైస్తో కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అయితే కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా నేను పావు కిలో పప్పు తీసుకున్నానండి. ఇక్కడ 250 గ్రాములు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక గంట పాటు నానబెట్టానండి. తర్వాత కుక్కర్లో వేసి చూడండి, ఇలా కుక్కర్లో వేసేసి సరిపడా నీళ్ళు వేసేసి, అంటే ఒక కప్పుకి నేను 3 కప్పులంతా వాటర్ తీసుకున్నానండి. టమాటో పప్పు కదా, కొంచెం సేపు ఎక్కువ పడుతుంది ఉడకడానికి. అండ్ తర్వాత ఈ పప్పులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసేసేయండి. ఆ తర్వాత అరకిలో టమాటాలు అండి, శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. పావు కిలో పప్పుకి అరకిలో టమాటోలు వేసానండి. అండ్ ఇంకోటి పెద్ద ఉల్లిపాయ ఇలా ముక్కలు చేశానండి. ఇంకా కొన్ని తీసి పెట్టుకున్నాను తాలింపులో వేయడానికి. అండ్ తర్వాత కరివేపాకు రెబ్బలు వేసేసేయండి. కరివేపాకు వేయడం వల్ల పప్పులో మంచి ఫ్లేవర్ వస్తుందండి పప్పుతో పాటు ఉడికితే. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి కరెక్ట్గా 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. 3 విజిల్లు సరిపోతాయి. ఇలా 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దామండి. కుక్కర్ విజిల్ తీసేసి మూత తీసి చూద్దామండి. చూడండి, పప్పు అయితే కరెక్ట్గా ఉడికిపోయింది మనకి. మరీ ఎక్కువగా ఉడకనియొద్దండి, కొంచెం పప్పు పప్పుగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా 4 విజిల్లు పెడితే మాత్రం పేస్ట్ అయిపోతుంది, పప్పు చూడడానికి బాగుండదు, తినడానికి కూడా బాగోదండి. ఈ మాత్రం ఉడికిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు ఈ పప్పులో 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. నేను సన్నుప్పే వేస్తున్నానండి ఇందులో. తర్వాత కారం వేయండి, 1 టేబుల్ స్పూన్ కారం వేసేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే నేను ఇందులో 2-3 పచ్చిమిర్చీలు కూడా కట్ చేసి వేస్తున్నాను. చూడండి, 2 పచ్చిమిర్చీలు ఇలా చీలికలుగా చేసి వేయండి. అండ్ తర్వాత చింతపండు రసం అండి, ముందుగానే నానబెట్టేసుకొని ఇలా పులుసు తీసి పెట్టేసుకొని ఇందులోకి యాడ్ చేసేసేయండి. చింతపండు రసం వేయడం వల్ల మనకు కమ్మదనం వస్తుంది పప్పుకి. నేను యాక్చువల్గా అయితే చింతరిక్కలు తీసి వేస్తానండి.
అలా కాకుండా ఇప్పుడు చింతపండు పులుసు తీసి వేస్తున్నానండి. ఇది తిన్నప్పుడు కూడా ఇబ్బంది ఉండదు. పిల్లలకి నోట్లోకి వస్తే ఇది బాగాలేదని అంటున్నారు, అందుకని నేను ఇలా పులుసు తీసిపోసానండి. అండ్ ఇలా మధ్యలోకి పప్పు టమాటా ముక్కలు అలా కనిపిస్తే కొంచెం కుక్కర్కి అలా నొక్కేసేయండి, మెదిగిపోతుంది. చూడండి, ఈసారి అయితే తప్పకుండా ఇలా నేను చూపించినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. తాలింపు కూడా కొంచెం వేరుగా వేసాను నేను, మామూలుగా కాకుండా. ఇంట్లో తప్పకుండా నచ్చుతారండి. తప్పకుండా ఇంట్లో అందరూ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు రెడీ చేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ పై ఇంకో కడాయి పెట్టాను నేను. పప్పులోకి సరిపడా ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఇలా ఎండు మిరపకాయలు, కరివేపాకు వేసాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లి అండి, 7-8 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. తర్వాత ఉల్లిపాయల ముక్కలండి, నేను పప్పులో వేసినప్పుడు కొన్ని తీసాను కదా, అవి ఇందులో వేసాను. కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఈ పోపులోకి మనం రెడీ చేసుకున్న పప్పు వేసేద్దామండి. వాసన అయితే అదిరిపోయిందండి, అసలు తాలింపు వాసన చాలా గుమగుమలాడుతుంది. ఇప్పుడు ఈ పప్పుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నానండి నేను. చూడండి, ఇదండి నేను ప్రిపేర్ చేసిన టమాటో పప్పు. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.